డ్రమ్ సీడ్ అంటే మిషన్లో కోసి దాంతో కోడి.
ఇదంతే, ఇదే పర్లేదు. కేంద్రం
16, 30 నుంచి మీటింగ్ జరిగితే చెప్పారు. ఇప్పుడు మనం ఇప్పుడు వేసుకొని మనం నాట్లు వేసుకుంటే టైం పడుతుంది కదా, అందుకే డ్రమ్ సీడర్ లాక్ అయిపోతుంది, మనకి పెద్ద ఇబ్బంది ఉండదు.
జనవరి 15కి వీలు కాదు, ఎందుకంటే ఆల్రెడీ డిసెంబర్ 15 ఇది. ఇది ఆరి మళ్ళీ దీన్ని దున్ని ఇది
చల్లడం
వడ్లే
చల్లేది పక్కంత లేదు సార్.
ఇటు చల్లినట్టు కై మొత్తానికి.
అంటు
చేసేవాడిని. ఇక్కడ వీళ్ళు కౌలు రైతులు వాళ్ళు చేసేది రాకుండా వాళ్ళు ఏం చేస్తారు?
ఇప్పుడు ఎందుకులే ఇక్కడ నారు పోసేస్తున్నారు, ఇంకెందుకు దానికి?
ఇప్పుడు గురించి ఇంకా లేదు, ఈ కారుకి లేదు, ఈ క్రాప్కి ఆలోచన.
అదే
మీరు నెక్స్ట్ క్రాప్ దగ్గర ఉండి చేస్తా అంటే ముందు ఒక ఎకరా ఇస్తా దాకా, పైన సదరం ఛానల్ దాకా. ఈ పక్క అందరి పోయినాయి. ఈ అబ్బాయి అయితే 6 ఎకరాలు పోయిందా అడంగల్లు ఇది.
నా సార్. అవును సార్.
ఇవన్నీ కౌలు రైతులే. ఈ అబ్బాయి గిట్టుబాటు కావట్లేదు కదా మా వ్యవసాయం.
వేరే క్రాప్ అంటూ వెళ్ళరా
వాటర్ ఓన్లీ ప్యాడీ మ్యాక్సిమం. హార్టికల్చర్ క్రాప్స్ కూడా అంతా 100. ఈ ఒక ఎకరా లేదు సార్ హార్టికల్చర్. ఉన్నది 1600 ఎకరాలు ఉంటే అన్నీ ప్యాడీ.
ఇప్పుడు దున్ని పెట్టుకున్నారు, ఇది దుక్కి దున్నారు 3 సార్లు అమ్మా మేము, లేకుంటే చివర్లో పసుపు పచ్చ రంగుతో వచ్చారు.
ఒకవేళ మీరంటే బాగా ఎడ్యుకేటెడ్ సార్, ప్రకృతికి మనం ఎదురొడ్డలేము.
లేదు లేదు,
నేను మళ్ళీ అడుగుతారు కదా.
దాసోహం అనాల్సింది అంతే. ధనమెట్టి వానదేవునికి కానీ వరుణ దేవునికి కానీ.
పైన
కానీ మాకు మోటార్ వేసినట్టే వాసన వస్తుంది కదా నీళ్ళు, కొన్ని పోయిన దాకా మరీ అంత ఎక్కువేం లేదు. ఏం చేయాలి చెప్పు? ఐరన్ కంటెంట్
టెస్ట్ చేయించుకుంటే మనకు బాగా తెలుస్తుంది వాటర్.
అంటే అంత ఎక్కువ లేదమ్మా. మోటార్ వేసామనుకోండి, వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కొట్టిన దాకా కొంచెం ఇది ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి ఫ్యామిలీలో నీళ్ళు తాగటం వాసన వస్తాయి. మంచి వాళ్ళకి ఇక్కడ ఈ పంపులో తీసుకోవాలి,
ఒక పని చేద్దాం సార్, అంటే ఒకసారి వాటర్ టెస్ట్ చేసేయండి, దాన్ని బట్టి ఏమైనా
మనకి క్లారిటీ వస్తుంది.
ఎక్కడే తీసుకురావాలి.
Suitable for.
వాళ్ళు వాటర్ చేయరు,
చేస్తారంట మేడం.
వాటర్ చేస్తారు కానీ ఐరన్ రాదు అందులో.
ఇది కూడా
కాల్షియం మెగ్నీషియం వస్తుంది. ఐరన్ మనం అడిగితే ఏమన్నా చేస్తున్నారేమో ఇప్పుడు, కానీ అంతకుముందు అయితే చేయలేము.
చెప్పుకోపోయామనుకోండి ఇంకోటి నాకైతే అక్కడ ఒక ఎకరా వేసిన 25 ఫీట్లు లోపల పోతే అది పైనంతా కళ్ళు ముఖం అంతా పచ్చగా పేరుకోపోతుంది.
వరికి అంత సమస్య రాదులేండి.
మళ్ళీ పైకి లాగి వాటర్.
పల్లవరాజ విక్రమసింహుడు మనుమసిద్ధి మహారాజు ఏలిన ఆనాటి విక్రమసింహపురి రాజ్యంలో తిక్కన సోమయాజులు మహాభారతం రచించిన nellore గడ్డపై రాజరాజేశ్వరి అమ్మవారి దీవెన, జొన్నవాడ కామాక్షమ్మ కటాక్షంతో, గ్రామదేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదం, క్షేత్రపాలకుడు రంగనాథస్వామి వారి ఆశీర్వాద బలంతో వెలసిల్లుతున్న nellore నగరంలో పెళ్లి పెద్ద పెరుమాళ్ nellore కు రానుంది. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ నవ్యాంధ్రలో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ గా డిసెంబర్ 15 శుక్రవారం అతిరథ మహారథుల చేతుల మీదుగా గొప్ప శుభారంభం. Kanchipuram Perumal silks, Annamayya circle, mini bypass road, Nellore.
నాట్లు వేసుకుంటే టైం పడుతుంది కదా, అందుకే డ్రమ్ సీడర్ లాగితే అయిపోతుంది, మనకి పెద్ద ఇబ్బంది ఉండదు.
అప్పటికి అయిపోయిద్ది, మీరు చెప్పే సమయానికి అయిపోయింది.
మాత్రం వేస్తామంటే ఇంకా మిగతా పంటలు కష్టం కదా. చెరుకు వేయాలా, ఫ్యాక్టరీలు మూసేస్తారు, చెరుకు వేసేవాళ్ళు.
అలవాటు అయిపోయింది కదా.
నా పేరు లక్ష్మీ మాధవి అండి. నేను nellore లో జిల్లా వనరుల కేంద్రం ఏడీఏగా పనిచేస్తున్నాను. మనకి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన తుఫానుకి అన్ని చోట్ల కూడా పంట నష్టం జరిగింది. ఎక్కువగా nellore జిల్లాలో నారుమళ్ళు దెబ్బతిన్నాయి కాబట్టి వాటిని పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు బుచ్చి మండలంలో పంచేడు గ్రామం మన రైతుల పొలాలు కావేటిపాలెం చూడడం జరిగింది.
కావేటిపల్లి.
ఇక్కడ దాదాపుగా 300 ఎకరాలకి సరిపోయినటువంటి నారుమడి, అంటే సుమారుగా 6 హెక్టార్ల నారుమడి మొత్తం నీళ్లలో మునిగిపోయి పాచిపోయింది, పాడైపోయింది. కాబట్టి ఇంకా ఇప్పుడు సీజన్ కొంచెం మనకి అనుకూలంగా ఉండేది KNM 1638 రకం మనం ఇవ్వడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకి 80% సబ్సిడీ తోటి మన వాళ్ళంతా కూడా సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి రైతులందరూ వెళ్ళి ఆ సీడ్ తెచ్చుకొని విత్తనాలు మళ్ళీ కూడా పోసుకోవాలి. కొంతమందికి నారుమడి పెంచి వేసుకోవడానికి కూడా సమయం తక్కువగా ఉంది. అవకాశం ఉంటే వెల్ది అంటే వెదజల్లడం కానీ లేకపోతే ఈ డ్రమ్ సీడర్తో కానీ వేసుకుని నేరుగా కూడా పండించుకునే పద్ధతి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రైతులకి ఈ సూచనలు చేయడం జరుగుతుంది. అలాగే నారుమళ్ళు ఇప్పుడు చలికాలం కాబట్టి కొంతవరకు ఒక సెంటు నారుమడికి 200 గ్రాముల జింక్ సల్ఫేట్ చొప్పున వాడుకోవాలని చెప్పి సూచించడం జరిగింది.